ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, ఉదయకాల సమయం నుంచి సాయంత్రం అనే ఈ చీకటి వేళల వరకు తండ్రి మీరు కాపాడినందుకు మీకే వందనాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం మా కన్న తండ్రి. ఇదిగో నాయన, చక్కనైన రీతిలో తండ్రి ఆరాధన జరుగుతుంది కన్న తండ్రి. బిడ్డల నోట మీ మాట పాడి ఉన్నారు తండ్రి, మా నోట కూడా మిమ్మల్ని స్తుతించాము కన్న తండ్రి. మీరే మహిమ పొందుకున్నాడు నాయన. ఇదిగో తండ్రి, కొద్ది నిమిషాలు మీ వాక్యపు వెలుగులోని తండ్రి మీ వెలుచుండ కన్న తండ్రి, పరిశుద్ధాత్మ సహాయాన్ని అనుగ్రహించి మా నోట మీ మాటలు పవిత్రమైనగా పలకబడి చేయటట్లు మీ కృపా కరుణ కటాక్షములు మా పైన ఉంచమని బిడ్డలు వింటుండగా తండ్రి తెలివిని, జ్ఞానాన్ని, భయమును, భక్తిని నేర్చుకునగలిగే మనస్సు ప్రసాదించి మీ కృపలో ఈ గ్రామాన్ని, పెద్దలను అందరూ మీరు దీవించి పిల్లలను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని నడిపించమని, విన్న మాటలకు తండ్రి ప్రతిగా తండ్రి మనసుల్లో ఉంచుకొని బ్రతుకు దినములన్నీ భయభక్తి కలిగి జీవించేటట్లు యేసు క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం కన్న తండ్రి, ఆమేన్. అందరికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. బాగున్నారా అందరూ? అమ్మ, మీరు ఎవరు గలాటు చేయకూడదు చూడన్నా. అనుష, అనుష గలాటు చేయకండి ఎవరమ్మా. అందరూ గమనించి నన్ను చూడండి. మీరు సాల్లో ఫస్ట్ క్లాస్ పాస్ కావాలంటే, మంచిగా ఓదుకోవాలంటే, సాలిలో ముందుకు రావాలంటే పాస్టర్ కదా, లేకుంటే మాస్టర్ మిమ్మల్ని పర్వాలేదు బాగా చదువుతుంది ఈ అమ్మాయి, బాగా చదువుతున్నాడు ఈ పిల్లోడు అనడానికి మీకు ఏముండాలి? మీకు ఏముండాలి చెప్పండి? మీకు ఏముండాలి? పాస్టర్ లేకుంటే మాస్టర్ మిమ్మల్ని బాగా చదువుతున్నాడు, మంచిగా మాట వింటుంది, మాట వింటున్నాడు, అన్నిట్లో ర్యాంకులు మంచిగా తీస్తుంది, మార్కులు బాగా వస్తున్నాయి అనడానికి మీకు ఏముంటే పాస్టరు లేకుంటే మాస్టరు ఏమంటాడు? మీకు ఏముండాలి? జ్ఞానం ఉండాలి కదా. జ్ఞానం లేకుంటే మీరు పాస్ కాలేరు, జ్ఞానం లేకుంటే మీరు అక్షరాన్ని గుర్తుపట్టలేరు కదా, జ్ఞానం లేకుంటే మీరు ముందుకి వెళ్ళలేరు కదా. అందుకే మనిషికి ఏముండాలంట? బుద్ధి ఉండాలి, జ్ఞానం ఉండాలి కదమ్మా. బుద్ధి జ్ఞానం ఉంటేనే అన్నిట్లో మీరు ముందు రాగలుగుతారు. తల్లిదండ్రులు కూడా ఏమవుతారు? మంచి బిడ్డలుగా మీరు ఉంటారు కదమ్మా. ఆ బుద్ధి జ్ఞానం లేకుంటే ఏమవుతారు తెలుసా? వాడు వేస్ట్ గాడు, వానికి ఏమీ తెలీదు, వాడికి అసలు ర్యాంకులు తీయడము రాదు, వాడు దడ్డ అంటారు. లేకుంటే గోడ కుర్చీ వేయిస్తారు, అవునా కదమ్మా? దడ్డకి ఏం చేస్తారు? గోడ కుర్చీ ఏం చేస్తారు? వాడిని ఎక్కడ చూసినా కడా బెంచ్కే కూర్చోబెడతాడు కదా. ఎవరు? మాస్టర్ కదా, మాస్టర్. అందుకనే మీకు ఏముండాలంటే బుద్ధి జ్ఞానము ఉండాలి కదా, తెలివి కూడా ఉండాలి కదా. అలా ఉంటేనే ప్రతి ఒక్క దాంట్లో మీరు ముందుకు రాగలరు. ఓకేనమ్మా? బైబిల్లో కూడా దేవుడు బుద్ధి గురించి జ్ఞానము గురించి కొన్ని మాటలు మనతో మాట్లాడుచున్నాడు. ఏమ్మా, బైబిల్లో కూడా దేవుడు బుద్ధి గురించి జ్ఞానము గురించి ఎలా మాట్లాడాలి, ఎప్పుడు నుంచి నేర్చుకుంటే మనకి బుద్ధి వస్తుందో జ్ఞానం వస్తుందో దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. దయచేసి మీరు ఒక ఐదు నిమిషాలు కూడా మౌనంగా ఉండి చెప్పే మాటలు వినాలి. చెప్పిన తర్వాత సార్ ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతాడు, అవునా కదమ్మా? చెప్పిన తర్వాత మిమ్మల్ని సార్ ఖచ్చితంగా దేని గురించి మాట్లాడాడు సార్ ఖచ్చితంగా అడుగుతాడు. కనుక మీరు మనసుల్లో ఉంచుకుంటేనే సమాధానము చెప్పగలరు. ఓకేనమ్మా? బైబిల్ ఒక మాట తీద్దామా? సామెతల గ్రంథము జ్ఞానోక్తిಗಳమ్మ, జ్ఞానోక్తిಗಳು ఐదవ అధ్యాయ వందన వచ్చిన,
ಕಂದ, ನನ್ನ ಜ್ಞಾನೋಪದೇಶವನ್ನು ಆಲಿಸು, ಆಲಿಸು, ನನ್ನ ವಿವೇಕ ಬೋಧನೆಗೆ ಕಿವಿಗೊಡು,
ನನ್ನ ಜ್ಞಾನೋಪದೇಶವನ್ನು ಆಲಿಸು, ಆ ನನ್ನ వివేక బోధನೆಗೆ కివిಗೊಡು.
ಕಿವಿಗೊಡು.
ఆ తెలుగులో చూడమ్మ, మొత్తం చూడమ్మా, నేను తెలుగులో మొత్తం చూడండి అన్నమాట. నా కుమారుడా జ్ఞానోపదేశము ఆలకింపుము, వివేకము గల నా బోధకు చెవి ఇగ్గుము. ఇప్పుడు ఏం చేయాలంట మీరంతా? మీరు ఏం చేయాలంటమ్మా? ఆ చెవులు పెట్టి సారులు కానీ పాస్టర్లు కానీ కదా చెబుతున్నప్పుడు మీరు ఏం చేయాలంట? తలకాయ పెట్టి కాదు తినేది, ఏం పెట్టినాలే? ఆ చెవులు పెట్టినాలి, మనసు పెట్టి గ్రహించాలి. అప్పుడే కదా మీకు ఏం మాట్లాడుతున్నారో అర్థమయ్యేది, అవునా కదమ్మా? నా కుమారుడా నా జ్ఞానోపదేశము ఆలకింపుము, ఆ వివేకము గల నా బోధకు చెవి ఇగ్గుము కదా. పాస్టర్లు వచ్చి చెప్పేటప్పుడు సార్లు చెప్పినప్పుడు మీరు చెవులు పెట్టి మనసు పెట్టి ఇంటే ఏమవుతారంటే చెప్తుంది కింద కమర ఉండవచ్చినము. అప్పుడు నీవు బుద్ధి కలిగి నడుచుకుందువు, తెలివిని బట్టి నీ పెదవులు మాటలాడును. అనుష వినాలి ఇక్కడ, వింటున్నారా? ఆ మధుసూదన్ వింటున్నారా? అప్పుడు నువ్వేమైతావంటమ్మా? సేవకులు చెప్తున్న మాట లేకపోతే సారులు చెప్తున్న మాట నీ చెవిని పెట్టి వింటే ఏమైతావు అంటున్నాడమ్మా? అప్పుడు నీవు బుద్ధి కలిగి నడుచుకుంటావంట కదమ్మా. ఏం కలిగి నడుచుకుంటావు అన్నాడు దేవుడు? అనుష ఏం కలిగి నడుచుకుంటావంట? బుద్ధి కలిగి నడుచుకుందువు. ఇంకా ఆ తెలివిని బట్టి నీ పెదవులు కూడా మాటలాడతాయి. ఎవరితో ఏం మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి, అవునా కదమ్మా? ఫస్ట్ సేవకులు చెప్తున్న మాట మీరు విన్నారనుకోండి, ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అన్న ఆలోచన మీకు ఏం కలుగుతుంది? ఖచ్చితంగా బైబిల్లో చెప్తున్న మాటను బట్టి మీకు జ్ఞానము కలుగుతుంది, వివేచన కలుగుతుంది, అవునా కదమ్మా? సారులు చెబుతున్న మాట మీరు ఫస్ట్ చెవుని పెడితేనే మీకు ఇవన్నీ అర్థమవుతాయి, అవునా కదా? మేము ఇటు చెబుతున్నప్పుడు మిమ్మల్ని చూసి మేము చెప్తుంటే మీరు అట్టాడు చూసారనుకోండి, అవునా కదా? మీరు ఇటాడు చూసారనుకోండి, మీకు అసలే అర్థం కాదు, అవునా కదా?
ಅಮ್ಮ ಕುಂದ್ರಮ್ಮ, ಅಮ್ಮ ಕುಂದ್ರ.
ముందు తర్వాత మీరు మీరు ఏమవుతారు? చెప్పిన మాటలన్నీ విడిచిపెడితే మీరు జ్ఞానవంతులు అవుతారా, సోమరులు అవుతారా? ఏమవుతారు? ఆ మీరు సోమరు కాకూడదంటే ఏం చేయాలి?
ఈయనే చెప్పే మాట ఖచ్చితంగా మనసున పెట్టుకోవాలి. అవునా కదమ్మా? మనసులో పెట్టుకోవాలి. దేని గురించి? బుద్ధి సంపాదించుకోవడానికి, తెలివిని సంపాదించుకోవడానికి, వివేచన సంపాదించుకోవడానికి చెప్పుతున్న మాట మీరు మనసును పెట్టి వినాలి. విన్నప్పుడే మీకు ఏమొస్తుందంట? తెలివిని బట్టి మాట్లాడతారు, వివేచన బట్టి మీ పెదవులు కూడా మాట్లాడతాయి కదా. తొందరగా నోరు జారరు కదా. తెలివిని బట్టి మాట్లాడతారంటే ఎవరితో ఏం మాట్లాడాలి కదా. కొత్త చుట్టు మించి ఇంటికి వచ్చాడు అనుకోండి, ఆ ఎవరు తెలియదు కదా, ఆయన ఎప్పుడు మీరు చూడలేదు అనుకోండి, మామ ఎప్పుడు వచ్చామని అంటారా? ఎందుకంటారు? ఆయన ఎవరు ఎప్పుడు చూడలేదు కాబట్టి మామ ఎప్పుడు వచ్చినా ఎవరు అనరు. ఏ ఊరన్నా ఎవరు కావాలన్నా అంటారు లేదా? ఆ అట్లా మాట్లాడాలంటే ఏముండాలి? తెలివి ఉండాలి కదా. బుద్ధున్న పిల్లలు, తెలివి ఉన్న పిల్లలు ఏమంటారంటే, ఎవరు కావాలన్నా నీకు, మా ఇంటికి ఎందుకు వచ్చావు, ఏ ఊరు నీదని ఖచ్చితంగా అడుగుతారు లేదా? ఆ తెలివి ఉంటేనే అట్లా అడుగుతారు. తెలివి లేనివాడు ఏమంటాడు? ఏమంటాడు? ఆయన ఏమనాలి కూడా, ఓయ్ ఎప్పుడు వచ్చావు, ఓయ్ యా ఊరు నీది అంటారు లేదా? అంటారు లేదా? మీరు కొద్దిగా ఎదిగే పిల్లలు, బుద్ధి జ్ఞానం ఉన్న పిల్లలు ఏమంటారంటే, అన్న మీది ఏ ఊరు, ఎందుకు వచ్చారు, ఎవరు కావాలంటారు. అవునా కదమ్మా? అప్పుడు ఆయన వచ్చి మాకు మీ నాయన కావాలి, మేము మీకు చుట్టాలమ్మా, అమ్మ నాయన ఉన్నారంటే వాళ్ళు లేరు, పొలానికి వెళ్ళారని మీరు ఖచ్చితంగా మాట్లాడతారు. దేన్ని బట్టి? తెలివిని బట్టి, వివేచన బట్టి, బుద్ధిని బట్టి. అవునా కదమ్మా? బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఇలాగే మాట్లాడతారు. అవునా కదమ్మా? ఇంకా కొంచెం ముందుకెళ్తే కొలసీలకు రాసిన పత్రిక, అవమ్మా కొలసీలు రాసిన పత్రిక కూడా ఏమంటదంటే అక్కడ కూడా బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఎక్కడున్నాయంటమ్మా? యేసు క్రీస్తునందే గుప్తములై ఉన్నాయంటడమ్మా కొలసీలు రాసిన పత్రిక. దాని అర్థం నేను చెప్తా, ఓకేనా? ఏమ్మా మన జ్ఞానోక్తులన్నా ఏం నేర్చుకున్నామమ్మా? తెలివిని బుద్ధిని నేర్చుకోవాలి, సేవకులు చెప్తున్న మాట అని మనము విన్నాం కదా. ఇక్కడేమంటుంది అంటే కొలసీలు రాసిన పత్రిక, ఏమా కొలసీలు రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడో వచనంలో బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఎక్కడున్నాయంట? క్రీస్తునందు గుప్తములై ఉన్నాయంట. ఏమా బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు అంట. నువ్వు ఏ సంపాదించినా కూడా యేసు క్రీస్తునందే గుప్తములుగా ఉన్నాయంట. అంటే చాలా ఎక్కువగా ఉన్నాయంట. ఎక్కడ? యేసుక్రీస్తు దగ్గర బుద్ధి జ్ఞానము సర్వ సంపద అన్ని ఎక్కడున్నాయంట? యేసుక్రీస్తు దగ్గర ఉన్నాయంట ఇవన్నీ. అవునా కదమ్మా? బుద్ధి బుద్ధి ఉంది, జ్ఞానం ఉంది, సర్వ సంపదలు కూడా ఎక్కడున్నాయంటమ్మా? యేసుక్రీస్తులోనే ఉన్నాయంట. అవునా కదమ్మా? మనం ఎక్కడ నేర్చుకోవాలన్నా కూడా లోకల్లో మనకి ఏం లేదు, విద్య ఉంది. అవునా కదమ్మా? ఎవరో రాసిన పుస్తకాలు రాసి మనకి విద్య నేర్పే వాళ్ళు ఉన్నారు. అవునా కదమ్మా? కానీ బుద్ధిని, జ్ఞానాన్ని, మంచిని, చెడుని నేర్పేది ఎక్కడుందంటమ్మా? యేసుక్రీస్తు దగ్గరే ఉందంట. అవునా కదమ్మా?
ఆ ఇక్కడ ఏమంటుంది బైబిల్? ఏమంటుందమ్మా? బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఎక్కడున్నాయంట? క్రీస్తునందే గుప్తములై ఉన్నట్టు చాలా ఉన్నాయంట. యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి నేర్చుకుంటే బుద్ధి ఉంది, జ్ఞానం ఉంది, వివేకం ఉంది, సర్వ సంపదలు ఎక్కడున్నాయంట? యేసుక్రీస్తు దగ్గరే ఉన్నాయంట. మరి ప్రపంచంలో ఎక్కడ లేదా? ఎక్కడ లేదు. లోకంలో విద్య ఉంది. ఎవరో రాసిన పుస్తకాన్ని తీసుకొని ఇలా బ్రతకాలి, అలా బ్రతకాలి, ఇది చదివితే మీరు సైంటిస్టులు అవుతారు, ఇది చదివితే మీరు డాక్టర్లు అవుతారు, ఇది చదివితే మీరు బుద్ధివంతులు అవుతారు, ఇది చదివితే మీకు జీతం వస్తుంది కదా, ఎలా నడుచుకోవాలో కొన్ని కొన్ని ఉంటాయి.
చిన్న చిన్న చిన్న
కానీ యేసుక్రీస్తు దగ్గర ఏముందంట? బుద్ధి జ్ఞానము ఏమైనా సంపాయాలంటే కూడా ఆయన దగ్గరే ఉందంట. సర్వ సంపదలు ఆయన దగ్గరే ఉన్నాయంట. అవునా కదమ్మా? ఇంకొకటి అదే జ్ఞానోక్తిಗಳು, అవునమ్మా, జ్ఞానోక్తిಗಳು ಒಂಬತ್ತನೇ ಅಧ್ಯಾಯ ಒಂಬತ್ತನೇ ವಚನ, జ్ఞానము గల వానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానము నందును. ఏమా మీరు తెలివైన పిల్లలు అనుకోండి, వింటున్న వారంతా తెలివి గలవారు అనుకోండి, మీలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి మరింత జ్ఞానం నేర్చుకోండి అంటే మీరు ఏం చేస్తున్నారంట? మరీ ఎక్కువగా నేర్చుకుంటారంట జ్ఞానాన్ని. అవునా కదమ్మా? మీకు బుద్ధి జ్ఞానం ఉంటే ఇలా ఇలాంటి బోధ చేస్తే మరింత మీరు జ్ఞానము నేర్చుకుంటారు. అవునా కదమ్మా? అందుకే మీరు ఫస్ట్ ఏం చేయాలంటే చెప్పే మాటకి చెవినియ్యాలి.
ఇయ్యాలి.
అవునా కదమ్మా? చెప్పే మాటకి మీరు ఏం చేయాలి? చెవిని ఇయ్యాలి. చెప్పే మాటకి మీరు చెవిని ఇస్తేనే చెప్పేది ఏమో మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. అవునా కదమ్మా? ఏ మాట చెప్పినా కూడా ఇలా వారం వారం వచ్చి మీకు చెప్తున్నప్పుడు ఏ మాట చెప్పినా కూడా మీ చెవిని, మనసుని, మీ ఆలోచనని కదమ్మా, ఏమ్మా చెప్పే సారలు చెప్పే మాట మీరు ఎక్కడ పెట్టాలంట? చెవిని పెట్టుకోవాలి, మనసును పెట్టుకోవాలి. చెవినిచ్చి మనసును పెట్టుకుంటేనే మీకు జ్ఞానము, బుద్ధి, వివేకము అన్ని మీకు అర్థమవుతాయంట. అవును కదమ్మా? జ్ఞానం ఉన్న వాళ్ళు కొంచెం కొంచెం తెలివి ఉన్న వాళ్ళకి మరింత ఏమ్మా మరింత తెలివి నేర్పాలంటే ఏం చేయాలి? బుద్ధి జ్ఞానములు ఉన్న వారికి కానీ మరింత జ్ఞానం నేర్పు. బైబిల్ పట్టుకొని చెప్పామనుకోండి, ఎంత మంచి జ్ఞానం ఉంది కదా బైబిల్లో, మరింత మీరు జ్ఞానము నేర్చుకుంటారంట. అవునా కదమ్మా? మీరు మరింత జ్ఞానము నేర్చుకోవాలి. లోకంలో బుద్ధివంతులుగా, విద్యావంతులుగా, తల్లిదండ్రులకు లోబడిన మంచి కుమార్తెలుగా, కుమారులుగా ఏమా మీరు బాగా జ్ఞానం నేర్చుకుంటే నేర్పిన మాకి, నేర్చుకున్న మీకు కూడా మంచి ఘనత ఉంటుంది. మీ ద్వారా మా ద్వారా యేసుక్రీస్తు దేవుడు తండ్రి అనే దేవుడు కూడా ఘనత పొందుకుంటాడు, స్తుతింపబడతాడు. ఏమ్మా మీరు ఫస్ట్ మాలాంటి సార్లు చెప్పేటప్పుడు మీరు ఏం చేయాలి? చెవినిచ్చి మనసును పెట్టి చెబుతున్న మాటలన్నీ కూడా హృదయంలో దాచుకోవాలి. మీ జీవితంలో మీరు బుద్ధి జ్ఞానం నేర్చుకొని నడుచుకోవాలి. అప్పుడే దేవుడు కూడా మనల్ని దీవిస్తాడు, బలపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. మనం అడిగినవన్నీ దేవుడు కూడా ఖచ్చితంగా మనకి ఇస్తాడు. అంతకుముందు మనం ఏం చేయాలి? చెబుతున్న మాటకి చెవినియ్యాలి, చెప్పే మాటకి మనసును పెట్టాలి. ఓకేనా?
మీరు ఏం నేర్చుకున్నారు ఈరోజు? చెప్పే మాటకి మీరు చెవిని పెట్టి వినాలి, ఓకేనా? బుద్ధి జ్ఞానములు సర్వ సంపద ఎక్కడున్నాయంటమ్మా? ఎక్కడున్నాయి? ఆ యేసుక్రీస్తు. నవీన్ చూడు ఎంత హుషారున్నాడు చూడండి. ఆ మనసు బాగా పెట్టాడు నవీన్, మనసు బాగా పెట్టి బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఎక్కడున్నాయంటే ఏమన్నాడు ఆయన? యేసుక్రీస్తు దగ్గర ఉన్న. నిజమే ఈ మాట, అవునా కదమ్మా? బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు, పొలాన్ని సంపాదించినా, ఇల్లు సంపాదించినా, ఇంకోటి ఏం సంపాదించినా యేసుక్రీస్తు దగ్గర అన్నీ ఉన్నాయంట. మనం నేర్చుకునేదే కావాలి. మనం మనసు పెట్టి వినాలి, చెవిని పెట్టి వినాలి. ఇది ఫస్ట్ మనం చేస్తే అన్ని కూడా యేసుక్రీస్తులో మనకి దొరుకుతా ఉంటుంది దేవుడు కదమ్మా. ఇలాంటి మాటలు చెబుతున్నప్పుడు మీరు ఖచ్చితంగా విని మనసులో పెట్టుకోవాలి, ఓకేనమ్మా? ఇక ముందున్న సమయాన్ని సార్కి అప్పచెప్పుకుంటున్నాను. Thank.